జై శ్రీమన్నారాయణ అందరికీ. పాలకూర ఫ్రై చేస్తున్నాను. మెంతులు వేస్తున్నాను ఫస్ట్, జీలకర్ర, ఆవాలు, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మామిడికాయ పొచ్చు అండి, పులుపు కోసం మామిడికాయ పొచ్చు. సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి ఉప్పు పసుపు వేసి మామిడికాయ పొచ్చు చేసి పెట్టుకుంటాం మేము. ఇంకొంచెం వేస్తున్నాను. కొంచెం మామిడికాయ ముక్కలు వేగితే, కొంచెం మెత్తబడితే పాలకూర వేసుకుంటాను. పొచ్చు మెత్తబడింది, పాలకూర వేస్తాను. కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. పాలకూర కొంచెం దగ్గరికి రాగానే పెసరపప్పు వేసుకుందాం. పాలకూరలోకి అంతా నీళ్ళు వచ్చేసాయి, మెత్తబడిపోయింది. ఇప్పుడు పెసరపప్పు వేస్తున్నాను. ఈ బౌల్ పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు వేసి కొద్దిసేపు కలిపేస్తే దీంట్లో ఉప్పు వేయట్లేదు, మామిడికాయ పొచ్చులో ఉప్పు ఉంటుంది. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటాను. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికిచ్చేస్తాను. కొన్ని నీళ్ళు పోసుకొని మూత పెట్టేస్తాను. కొంచెం పప్పు ఉడకాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. దీంట్లో మామిడికాయ ఉప్పే సరిపోయిందండి, ఉప్పు అక్కర్లేదు. కొంచెం మిరప్పొడి వేస్తున్నాను అంతే. అయిపోయిందండి కూర. పప్పు కూడా ఉడికిపోయింది. దీంట్లో నీళ్ళు ఉండవు, నీళ్ళు ఉండకుండా ఇట్లాగే ఉంటుంది. మామిడికాయ వేసాను కాబట్టి ఇట్లాగే వస్తుంది ఫ్రై. ఇది పొడి పొడిగా రాదు. కొంచెం ధనియాల పొడి, అయిపోయిందండి. రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ. ఉల్లిగడ్డ కొత్తిమీరతో గార్నిష్ చేశాను. పచ్చి ఉల్లిగడ్డలు నంచుకొని తింటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ అందరికీ.